సరే, ఇంకా ఇంకొక రౌండ్ ఇలా లాస్ట్ దగ్గర వేసి వచ్చేద్దామండి. ఎలా ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి. ఇక్కడ చూడండి సముద్రం ఉప్పు చేపలు అన్నమాట, ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి చూడండి. చూడండి మూటలు మూటలు పట్టిపోతున్నారు, ఎలా పట్టుకెళ్ళిపోతున్నారు. మొత్తం అలా ఉంటుంది మరి చందోలు సంత అంతే, మామూలుగా ఉండదు వ్యవహారం ఇక్కడ. ఇంకా ఇయ్యే బొంగు చేపలు, ఉప్పు చేపలు, ఎండు రొయ్యలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. అందరికీ కూడా గుడ్ మార్నింగ్. నిన్న నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఈ రోజు వచ్చే వీడియో కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పేసి. ఆ వెరైటీ వీడియో ఏంటంటే ఈ రోజు కుకింగ్ అయితే కాదనమాట, ఒక సంత అయితే మనం చూపించబోతున్నాం. అది కూడా మామూలు అల్లాటప్ప సంత కాదండి, గుంటూరు జిల్లాలోనే ఫేమస్ డ్రై ఫిష్ మార్కెట్ అనమాట అది. ఆ ఊరు పేరే చందోల్. మీలో ఎవరికైనా చందోలు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనమైతే ప్రస్తుతం చందోలుకి దగ్గరలోనే ఉన్నాం. ఇంకా చందోలు వెళ్ళి మనకు కావాల్సిన షాపింగ్ కూడా చేసేసి ఇంటికైతే వెళ్ళిపోదాం, ఓకేనా? ఇప్పుడు మనం వచ్చిన ఈ రోడ్డు మొత్తంలో ఇదిగోండి ఈ ఊరు చూసారా, సంగుపాలెం కోడూరు అని ఉంది. ఈ కోడూరు రోడ్డు మాత్రం బాగుంటుందండి, మొత్తం అంతా కూడా డొల్ల రోడ్డే మొత్తం. ఓ అమ్మో, ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఒక ఆరేడు సంవత్సరాల నుంచి చూస్తున్నా నేనైతే. ఈ ఊరు కొద్దిగా ఒక కిలోమీటర్ ఉంటుంది ఈ ఊరు. ఈ ఊరు కొద్దిగా రోడ్డు బాగుంటుంది అనమాట. అంటే ఈ ఊర్లో మనుషులు ఉంటారులేండి, మిగతా అక్కడెక్కడ మనుషులు ఉండరు. వచ్చేసాం వచ్చేసామండి చందోలు సెంటర్ ఇదే. కొంచెం లెఫ్ట్ తీసుకొని కొంచెం ముందుకెళ్ళి రైట్కి వెళ్తే సంతలోకి అయితే ఎంటర్ అయిపోతాం. మీకు చూపిస్తే ఆగండి. ఇదిగోండి ఈ కనిపించే రైట్ సైడ్కి వెళ్తే మనకి సంత అయితే ఉంటుంది. కానీ ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, ఊర్లో రోడ్లు మాత్రం ఇరగదీసేసినాయండి, మొత్తం వేసేసారు ఎక్కడికక్కడ. ఇదే అనమాట ఇక్కడ స్టార్టింగ్ కూరగాయలు అవి అమ్ముతారు. లోపలికి వెళ్ళిపోవాలి స్ట్రైట్, ఒకటే రోడ్డు.
మొత్తం సంచులు సంచులన్నీ పట్టుకెళ్తారు ఇక్కడి నుంచి ఫుల్గా. అంటే వేరే ఊర్లో అమ్ముకోవడానికి గట్టా ఇక్కడి నుంచే పట్టుకెళ్తారు మొత్తం హోల్సేల్గా. చందోలు సంతకైతే వచ్చేసామండి. మనకి వెనకాల జనం అయితే కనిపిస్తున్నారు కదా, ఇక్కడి నుంచే మనం అయితే లోపలికి వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్ళి చూపిస్తా పదండి, చాలా బాగుంటుంది. చిన్నదే కానీ మొత్తం మార్కెట్ అంతా ఇక్కడ చాలా మార్కెట్ జరుగుద్ది అన్నమాట. చాలా పెద్ద హై లెవెల్ మార్కెట్ జరుగుద్ది ఇక్కడ. డ్రై ఫిష్, నెత్తళ్ళు అన్నీ ఉంటాయి. మీకు ఏమంటే చూపిస్తా చూడండి, పదండి వెళ్దాం. ఒకసారి చూడండి, ఇక్కడ ఆటోలు, బండ్లు, కార్లు మొత్తం చుట్టుపక్కల ఊర్లన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. అంటే ఇదిగోండి బాబు చూడండి, అలా మూటలు మూటలు పట్టుకుపోతారన్నమాట. వారం రోజులు సరుకు అమ్ముకుంటారు తీసుకెళ్ళి, మొత్తం ఊరూరా తీసుకెళ్ళి అదనమాట. అందుకు నిజాంపట్నం హార్బర్ నుంచి సరుకు అయితే తెప్పించుకుంటారు వీళ్ళు. తెప్పించుకొని ఇక్కడైతే హోల్సేల్గా అమ్ముతారన్నమాట. అందుకే ఇక్కడ అంత క్రేజు. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ కూరగాయలు ఉన్నాయి. కూరగాయలు ఇంకా లైవ్ ఫిష్లు, పీతలు అన్నీ ఉంటాయి ఇంక వరుస పెట్టి. ఇదిగోండి ఇదిగోండి ఉప్పు చేపలు. అక్కడేమో పచ్చి రొయ్యలు కూడా ఉన్నాయి. ఈ యొక్క ఉప్పు చేపలు. మళ్ళీ ఇక్కడ చూడండి పచ్చి రొయ్యలతో పాటు నెత్తళ్ళు, ఇంకా రకరకాల చేపలు, కూరగాయలు చూద్దాం. ఇదిగో పీతలు కూడా ఉన్నాయి, పీతలు. ఇక్కడ ఉప్పు చేపలు. ఇదిగోండి సావిడాలు, పచ్చి సావిడాలు మూటలు మూటలు పట్టుకెళ్ళిపోతున్నారు చూడండి. ఇవన్నీ అవే సావిడాలు. ఇంక ఇవి ఇంకెక్కడ ఇంకెక్కడ చూడండి నెత్తళ్ళు అనమాట. నెత్తళ్ళు, రకరకాల నెత్తళ్ళు, రొయ్య పొట్లు, ఇంకా రకరకాల ఎండు చేపలు, ఉప్పు చేపలు. అబ్బో మొత్తం చాలా ఉందిలే. రొయ్య పొట్టు కూడా ఇంకోండి, రొయ్య పొట్టు ఇక్కడ ఉంది చూడండి. ఇదిగోండి చేపలు. చేపల పేర్లు అయితే అడగలేము ఈ టైంలో వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు మంచి బిజినెస్ టైంలో ఉంటారు కదా, చిరాకు పడతారు. అందుకని మనం ఏం అడగకూడదు అన్నమాట, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అది సంత అయితే సంగతి ఇదండి. చెరువు ఒకటి ఉంది చూసారు ఇక్కడ, ఆ చివరి దాకా ఉంటుంది అంతే, ఇంకేముండదు సంత అంటే. చాలా చిన్న సంత. ఎవరినైనా అడగచ్చు కానీ రేట్లు ఏంటి అదేంటి అని చెప్పేసి కోపడతారన్నమాట గబుక్కని. మంచి బిజినెస్ టైం కదా ఇది, అందుకని చెప్పేసి మనం డిస్టర్బెన్స్ చేయకూడదు వాళ్ళని. డిస్టర్బెన్స్ చేయకుండా మన పని మనం చేసుకుంటా చూసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. అటు నుంచి అలా వచ్చామండి. ఇంకా ఇక్కడ ఇంకోండి మొత్తం అయ్యే అలాగా. ఇంకా ముందుకెళ్దాం పదండి, చూపిస్తాం మీకు. ఇంకా నీట్గా ఫ్లవర్స్ కూడా అమ్ముతున్నారు. ఫ్లవర్స్, ఉప్పు చేపలకైతే కరువే లేదు. ఇంకా మొత్తం అంతా కూడా నిజాంపట్నం హార్బర్ నుంచి వచ్చేస్తాయి ఫుల్గా.
అదే అమ్మమ్మ వీటిని వంకాయల్లో అట్లా వేసి చేసేది.
వంకాయలు వాటిలో వేస్తారా?
హ్మ్.
ఈ చిన్న ఫ్రైకి అనుకుంటా ఇవి కూడా.
ఆహా! కాదు, పులుసుకి.
ఎంతమ్మా అయ్యి? కా కేజీ డెబ్బై రూపాయలా?
కేజీ. ఏ పేరేంటి వీటి పేరేంటి? ఆహా!
ఏంటయ్యి బొంగు చేపలా?
బొంగు చేపలు. ఆ! అవునవును. కరెక్టే అమ్మమ్మ అంటది.
ఏ ఫ్రై చేసుకుంటాక అయ్యి?
ఫ్రైయా? దే కు పులుసు.
తీసుకుంటావా?
ఆ! ఇలా వచ్చేటప్పుడు తీసుకొని చి చిల్లరుందా?
సరే
చిల్లరుందా మీ ఐదు వందలకి చిల్లరుందా? ఎ తక్కువే, అందుకే అటెళ్ళొచ్చి తీసుకుంటా.
సరే, నీళ్ళేసి రుద్దేసి చేయాలా? ఎంత డెబ్బై రూపాయలా? సరే అమ్మా, ఎదరికెళ్ళేసి తీసుకుంటా, చిల్లర మార్చుకొత్తా.
కూడా ఉంది.
ఆ చేపలు ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. అవి ఏంటి బొంగు చేపలు అంట, కేజీ డెబ్బై రూపాయలు చెప్పారు. తీసుకుందాం సరదాగా, అడిగాంగా వస్తామని చెప్పి. చూడండి మూటలు మూటలు పట్టుకుపోతున్నారు, ఎలా పట్టుకెళ్ళిపోతున్నారు మొత్తం. అలా ఉంటుంది మరి చందోలు సంత అంతే, మామూలుగా ఉండదు వ్యవహారం ఇక్కడ. ఇంక ఇయ్యే బొంగు చేపలు, ఉప్పు చేపలు, ఎండు రొయ్యలు. రొయ్యలు నాకు అంత పెద్దగా అనిపించలేదు, చూద్దాం. అంటే ఇప్పుడు దాకా చూసిన దాంట్లో నాకు పెద్దగా రొయ్యలు ఎక్కడ ఇదిగా అనిపించలే, మంచి క్వాలిటీగా. ఇంకోండి చూడండి తాతయ్య ఎలా ఎలా పట్టుకెళ్ళిపోతున్నారు అది. ఇంకా ఆ ఎదర కొంచెం ఉంటుంది, అది కాకుండా ఇదే అనమాట లాస్ట్. ఇక ఆ చివరికి వెళ్ళిపోవాలి. రొయ్యలు అయితే క్వాలిటీ ఇదండి, పర్వాలేదులే.
ఏంటి ఎప్పుడు ఇస్తున్నారు?
రొయ్య పొట్టు బా బాగానే ఉందిగా, ఇవ్వండి అన్న ఒక కేజీ ఇవ్వండి. కవర్ ఉంటుందా మీ దగ్గర? చాలా ఎక్కువ వస్తుందిగా.
అది వాలెట్ ఇరా?
వాలెట్ ఇస్తున్నా ఇస్తున్నా. ఇంకా పావని
ఇసుకేం ఎక్కువ ఉన్నదిగా?
ఇసుక లేని పొట్టా? అంగో తీసుకో, ఇచ్చేసే డబ్బులు ఇచ్చేసే. ఇది ఇదే ఇదేంటండి, అదేం చేప?
అవి కడ్డీలండి.
కడ్డీలా? ఏపుకుంటారా బాబాయ్?
బొమ్మిడి అంటారు, ఇది బొమ్మిడి అంటారు, కడ్డీ అంటారు.
బొమ్మిడీలా?
నూట ఎనభై, నూట ఎనభై.
కడ్డీలు అంట, బొమ్మిడీలు అంట. ఇవంత?
అవి నాలుగు వందలండి కేజీ.
అబ్బో, అవే అవేంటి
అవి చెరువు చేపలు, అవి వద్దులే.
వద్దా? ఆహా, చెరువు చేపలు అట్ట. ఇవి కడ్డీలు ఇవి ఏంటో ట్రై చేయాలరా ఒకసారి.
కడ్డీలా?
పట్టుకెళ్దామా ఓ పావు కేజీ?
ఆ! చూద్దాంలే.
బో ఇంత నల్లగా ఉన్నాయేంటి? ఏంటి బాబా ఇంత నల్లగా ఉన్నాయి ఏంటో? ఏం ఆడతల రొయ్యలు అంత నల్లగా ఉన్నాయి ఏంటంటే.
అయ్యారా
సంత ఎండింగ్ అయితే ఇదే అండి. ఇంక ఇక్కడైతే పండుగప్ప చేపలు ఇలాంటివన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట మనకి. చూడండి ఎలా పట్టుకెళ్ళిపోతున్నారు మొత్తం.
ఏం చేస్తున్నాడు ఇది? అన్న ఇటు చూడు, ఇటు చూడు.
ఇదిగో చెప్పన్నా.
ఇది చందోల్లో చేపలు సూపరు.
బాగున్నా బాగున్నావు. ఇంకా ఇంకా రేటా?
అది కాకపోతే రేటు అదిరిపోతుంది. ఎక్కడ లేని మాలు మన చందోల్లోనే ఉంది మావా, ఎక్కడ లేని మాలు మన చందోల్లోనే ఉంది.
సూపర్ సూపర్, ఓకే అన్న, thank you.
అది
అలాగే ఇక్కడ చూడండి సముద్రం ఉప్పు చేపలు అన్నమాట, ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయి చూడండి. అవి ఏంటంటారు, షార్క్లు అవి ఉంటాయి కదా అలాంటివి అనమాట. పెద్దది ఇది చూడండి ఎలా ఉన్నాయి. మొత్తం ఉప్పు చూడండి ఎంత ఉందో, సముద్రం ఉప్పు గట్ట అదంతా కూడా ఉప్పులో ఊరబెట్టేస్తారన్నమాట. ఇంకే నెత్తళ్ళు మన ఫేవరెట్, ఆ పక్కనేమో చీలికి చేపలు, నానమ్మ ఒకసారి మనకు వండింది కదా అవే చేపలు అన్నమాట. ఇంకా అది ఇంకా లాస్ట్కి వెళ్ళిపోదామండి. ఇంకేముంటుంది, చెరువు దగ్గరికి వస్తే ఇంకా లాస్టే. ఇంకా ఈ యొక్క చేపలు మరి ఏం చేపలో తెలీదు, ఉప్పు ఫుల్ ఉప్పు చేపలు, అదే సముద్రపు చేపలు. ఇది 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 అపోలో ఫిష్ అండి, ఇది నాకు తెలిసి ఇది అపోలో అపోలో ఫిష్ ఎంత ఉందో చూడండి అసలు. చీలిక చేపలు, చిన్న నెత్తళ్ళు, ఇంకా అంటే ఆ బొంగు చేపలు, చీలికలు ఇవే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఏకంగా సన్ మొత్తం రిక్షా వేసుకొచ్చి పట్టుకెళ్ళిపోతున్నారు సరుకంతా కూడా. ఇంకంతే లాస్ట్. పావని ఆ చివరుంది కనిపిస్తుందా? పావని ఛానల్లోకి బ్లాగ్ తీసుకుంటుంది అనమాట. ఏ తీసుకుంటుంది మొత్తానికి, చూడాలి ఏంటనేది. ఇంకంతే. ఇంకోండి మళ్ళీ ఇక్కడ ఉన్నాయి ఇవి ఏదో నల్ల వంజరాలు ఇవి అంటారు అయ్యి అనుకుంటే ఇవి ఆ చేపలు ఇవి. ఇంక ఇక్కడ ఇంకో వెరైటీ చేపలు ఉన్నాయి. ఓవరాల్గా అది.
ఎంతేనండి దవాలీలు.
ఆ!
ఆహా అదేలేండి.
ఇంకేం కావాలి?
అవి అవెందుకిస్తారు?
ఇవా ఇప్పుడు ఇచ్చినవి
ఆ! ఇవి.
అంటే ఆ చేపలు తీసుకుంటున్నాం. ఉంచండిలే అమ్మా,
ఎక్కువ ఉందన్న.
పడిగట్టి తీసారా దాన్ని?
అదిగో అక్కడ సరిపోయింది.
సరే ఇవ్వండి. ఇద్దు లేరా ముందు అవి పెట్టుకో అది. ఇంకా ఈ రొయ్యలంతా
ఆ రొయ్యలండి పావు కిలో నూట యాభై.
రొయ్య పప్పు రావట్లేదా?
రావట్లేదు.
ఏంటమ్మా ఎంత ఇయ్యి?
నూట యాభై పావు కిలో.
నిజామాబాద్
పావు కేజీ నూట యాభైయా? అబ్బో
ఎన్ని వస్తాయో చూడు, చూపిస్తా.
నీకు బో బా
వస్తాలే వస్తాలే కానీ అన్నీ ఒక అన్నీ ఒకలా లేవుగా.
వెయిట్ తక్కువుంటాయని.
ఆ,
అబ్బో
ఈ పావు కిలో
ఈ పావు కేజీయా తీసుకున్నా? వంద రూపాయలకి ఇస్తావా?
రాదండి.
రాదా?
వద్దురా, ఇవి మనం తినరు
వద్దంటలే అమ్మా అయితే.
సరే
ఇవి ఎక్కువ వస్తాయని వెయిట్ చూపిస్తున్నారు.
సరే వాటికి ఇచ్చేసి, అదేలే వాటికి ఇచ్చే డబ్బులు ఇచ్చే.
ఇవేంటవి?
చీలికలు బాగుంటాయి.
చీలికలు రా,
ఎంత?
రెండు యాభై
చీలిక మనం తీసుకున్నాం ఆల్రెడీ.
తీసుకున్నారా?
చీలికలా? ఇవాళ తీసుకోవాలా? అంతకుముందు తీసుకున్నా.
కావాలేంటి?
టూ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఆ యాభై రూపాయలు ఇచ్చేయండి, ఐదు వందలు అయిపోతాయి.
యాభై రూపాయలకి రావులేండి, ఒకటి వచ్చింది అంతే.
ఎన్ని వస్తే అన్ని ఇవ్వండి. ఒకటి ఎందుకు వచ్చింది? రెండు చాలా ఇంకా అవెంత బొంగు
ఆ చివరికి వెళ్దామా? సరే మాట్లాడు.
నూట ఇరవై అండి కేజీ.
ఏంటి నూట అరవయా? అవి
అక్కడేం డెబ్బై చెప్పారు.
అవి ఉప్పు అండి, ఇవి తప్పుడు ఇవి.
డెబ్బై రూపాయలు అంటున్నారు. అబ్బో చాలా కాస్ట్ చెప్పేస్తున్నారే. సరే ఇంకా ఇంకొక రౌండ్ ఇలా లాస్ట్ దగ్గర వేసి వచ్చేద్దామండి, ఎలా ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి. అమ్మో ఒక్కొక్కరు ఒక రా రేట్ చెప్తున్నారన్నమాట.
ఇన్ని ఆడెత్తున్నారు.
అది ఒకళ్ళు డెబ్బై అంటున్నారు, ఉప్పు అంటున్నారు, చప్పుడు అంటున్నారు, ఇంకొకళ్ళు ఏమో నూట అరవై అంటున్నారు బొంగు చేపలు. అమ్మో ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసామండి మనం చందోలు సంత ఎండింగ్. ఆ వెనకాల స్టార్ట్ అవుద్ది సంత, ఆ గట్టి వెనకాల. ఇదిగోండి ఇదంతా ఇదే మొత్తం చూడండి ఎంతమంది ఉన్నారో, భలే ఉంది కదా. ఇప్పుడైతే ఇలా ఈ కార్నర్లోకి వచ్చాం కదండి, ఇంకొంచెం అటువైపుకి ఉంది ముందుకి. ఇంకో ఆ ముందు కూడా చూసేసి వద్దాం పదండి. మొత్తం ఇంకా అయ్యే ఇంకా మొత్తం ఉప్పు చేపలు, ఎండు చేపలు, ఎండు రొయ్యలు, ఆ ఎదర కొంచెం స్టార్టింగ్లోనేమో పచ్చి పచ్చి రొయ్యలు, పచ్చి పీతలు ఇవన్నీ అమ్ముతారు. అది నాకు ఇక్కడెక్కడా కూడా నెత్తళ్ళు మంచి లేవు అసలు, మంచి సైజే కనిపించలేదు నెత్తళ్ళు ఎక్కడా కూడా. రొయ్యి పొట్టు క్వాలిటీ అసలు బాగాలేదు ఏంటో కానీ ఈసారి మొత్తం పిచ్చి పిచ్చి అన్నీ ఉన్నాయి నెత్తల నెత్తళ్ళు అవి మాత్రం. ఇంకా ఎండింగ్ ఇంకోండి. అమ్మో చూడండి ఎలా ఉందో, పండు చేప అనుకుంటా. ఇదిగోండి ఇంకంతే ఎండింగ్. ఆ పక్క వెళ్తే హైవే, ఆ చివర ఇంకా అయిపోయినట్టు ఈ సంత. గడిచి చేపలు ఏంటండి ఒక అర కేజీ యాభై రూపాయలు తీసుకున్నాము. గడిసెలు అంట చూడాలి, నేనేమో చీలికలు అనుకున్నా. ఈ చేపలు కూడా తీసేసుకున్నానండి ఒక అర కేజీ, బాగుంటాయంట, చూద్దాం ఓ రోజు. నిజంగా ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చేటప్పటికి తలకాయ నొప్పండి బాబు, తలకాయ తినేస్తారు మొత్తం, అరుపులు కేకలు గోళ్ళు అనమాట మొత్తం అంతా కూడా. ఇంటికి కూడా వచ్చేసానండి చందోలు సంత నుంచి. ఓరి నాయనో, అక్కడ నిజంగా చెప్పాను కదా ఇందాక మీకు, తలకాయ నొప్పి అయితే వచ్చేసిందండి ఆ గోలకి. అలాగే ఇంకా అక్కడ రేట్లు అంటారా, ప్రతి ఒక్కళ్ళు వస్తాం చూడడం వెళ్ళిపోవడం, రావడం చూడడం వెళ్ళిపోవడం, రేట్లు అంత దారుణంగా ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్కలాగా, ఇప్పుడు ఒకళ్ళ దగ్గర మూడు వందలు ఉంటే ఇంకొకరి దగ్గర ఆరు వందలు, ఇంకొకరి దగ్గర ఆరు వందలు ఉంటే ఇంకొకరి దగ్గర తొమ్మిది వందలు. చాలా దారుణంగా ఉన్నాయండి. అసలు నేను ఫస్ట్ టైం అండి చూస్తున్నా ఇలాగా వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడం చందోలు సంతలో. అది కూడా ఇంకా చందోలు సంతలో రేట్ల విషయానికి వస్తే ఈ వారం ఉన్నాయి, వచ్చే వారం ఉండవండి, వచ్చే వారం ఉన్నాయి, అవతల వచ్చే వారం ఉండవు అనమాట. అది రేట్ల సంగతి అయితే. సీజన్ బట్టి ఇంకా సీజన్ సీజన్కి సీజన్ సీజన్కి గంట గంటకి అక్కడ రేట్లు అయితే మారిపోతూ ఉంటాయి ప్రతి షాప్లో కూడా. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఒకలా ఉంటాయి, రీటైల్గా తీసుకునే వాళ్ళకి ఒకలా ఉంటాయి. అండ్ అలాగే ఈ సంత వారానికి ఒక రోజు మాత్రమే శుక్రవారం జరుగుద్దండి. ప్రతి శుక్రవారం మాత్రమే జరుగుద్ది. పొద్దున్న నాలుగు గంటల నుంచి మూడింటి కాడి నుంచి స్టార్ట్ అయిపోద్దంట. ఆ మూడింటి కాడి నుంచి ఫుల్గా జనాలు రావడం, చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళు రావడం, కొనేసుకోవడం ఇలాంటివి జరుగుతుంది అన్నమాట. అది చందోలు సంగతి. ఈ వీడియో అయితే ఇంతే. మీకు చెప్పాను కదా ఈ వీడియో కొంచెం వెరైటీగా ఉంటుందని. అలాగే రేపు వచ్చే వీడియో కూడా ఇంకా కొంచెం వెరైటీగా ఉంటుంది, సరేనా? రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.